సో మనం telangana లో చూసుకున్నట్లయితే మండల ప్రజా పరిషత్తులకు సంబంధించి ప్రత్యేక అధికారులు ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం.
₹1000 బిల్
ముగిసిన పాలక వర్గాల పదవీ కాలం జడ్పీలకు నేడు జీవో.
లాభం
సో రాష్ట్రంలో పురపాలక వర్గాల పదవీ కాలం ముగిసి మండల ప్రజా పరిషత్తులకు ప్రత్యేక అధికారులు నియమిస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది.
ఏమో ఆలోచించాను కానీ
వాటికి మళ్ళీ ఎన్నికలు జరిగే అవకాశం వరకు కూడా, అంటే జరిగే వరకు కూడా ప్రత్యేక అధికారాలు.
తక్కువ కాదని నిరూపించాడు.
సో మనం చూసుకున్నట్లయితే ఈ మొత్తం మీద ఇలా ప్రత్యేక అధికారులను అయితే నియమించడం అయితే జరిగింది.
ఇష్టమని చేపల పులుసు 100 రూపాయలు తెచ్చారు.
సో మొత్తం మీద చూసుకుంటే అటు పురపాలక సంఘాలకు సంబంధించి, ఇటు మండల అధిక ఎంపీటీసీ ఏదైతే మనకి ప్రజెంట్ మండల ప్రజా పరిషత్తులకు సంబంధించి ఇలా అందరినీ కూడా నియమించారు.
నాకు చేపల పులుసు అంటే ఎంతో ఇష్టం. నా కోసమే ఇలా వండుకొని తీసుకురావడం నాకు మరీ ఇష్టం.
ఎన్నికలు జరిగే వరకు కూడా వీరైతే కొనసాగుతారన్నమాట. రాష్ట్రంలో ప్రజెంట్ ఈ లోకల్ బాడీ సంస్థలకు సంబంధించి, స్థానిక సంస్థలకు సంబంధించి ఎన్నికలు పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం సుముఖంగా అయితే లేదు.
నువ్వు నా ప్రాణ స్నేహితురాలివి. నీకోసం నేనిలా వండడం అంటే నాకు ఎంతో ఆసక్తి.
కొంత టైం అయితే పడుతుంది.
ఎలాగో భోజన సమయం అయింది కదా, పద వాళ్ళిద్దరు కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేద్దాం.
ఆ తర్వాత వీటికి సంబంధించి ఎన్నికలు పెట్టిన తర్వాత ఈ ప్రత్యేక అధికారులు అయితే వారి టైం అయితే ముగుస్తుందన్నమాట.
పిచ్చుక మరో చిచ్చుక కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తాయి.
సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.